ఒక నేరం నుంచి తప్పించుకునేందుకు మరిన్ని నేరాలకు వల్లభనేని వంశీ పాల్పడ్డారని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఆరోపించారు. టీడీపీ ఆఫీసులో పనిచేసే సత్యవర్ధన్ కోర్టులో తప్పుడు అఫిడవిట్ ఇవ్వటానికి రెండు రోజుల ముందే కిడ్నాప్ చేశారని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. తన కుమారుడు సత్యవర్ధన్ను కొందరు కారులో బలవంతంగా తీసుకెళ్లారని తల్లిదండ్రులు ముందే ఫిర్యాదు చేశారని గుర్తు చేశారు. సత్యవర్ధన్ను వంశీ కిడ్నాప్ చేసి తప్పుడు అఫిడవిట్ ఇప్పించారని విమర్శించారు.
రాజకీయాల్లో హత్యలుండవు, కేవలం ఆత్మహత్యలేని అంటుంటారు. ఆ మాటకి ఇవాళ వంశీ గారు అర్థం చెప్పు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో గన్నవరంలో సృష్టించిన బీభత్సం, నేరం చేసినప్పుడు ఒక నేరం తప్పించుకోవడానికి వంద నేరాలు చేసిన విధంగా అనేకమైన నేరాలకి అతను పాల్పడటం జరిగింది. ఒక్క తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పనిచేసే అకౌంటెంట్ లేదా టైపిస్టు రెండు రోజుల నాడే కిడ్నాప్ చేసి అతన్ని బలవంతంగా ఒప్పించి కోర్టులో హాజరుపరచడం జరిగింది. అతను వాంగ్మూలం ఇవ్వటం జరిగింది. వాంగ్మూలం ఇవ్వటానికి రెండు రెండు రోజుల ముందే ఆ కుర్రాడి తల్లిదండ్రులు మా అబ్బాయి కనిపించట్లేదు, ఎవరో కిడ్నాప్ చేసి కారులో తీసుకెళ్లారని కూడా కేసు పెట్టడం జరిగింది. ఒక ఎస్సీ దళిత యువకుడిని కిడ్నాప్ చేసి ఇబ్బంది పెట్టారనే దాని మీద కేసు పెట్టారు. ఇవాళ అక్రమ కేసు అక్రమ కేసు అని అరుస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్ని ఒక్కసారి మీరు కళ్ళు మూసుకుని గుండెల మీద చేసుకుని చెప్పండి, ఇది అక్రమ సక్రమ. అందువలన ఈ అరెస్ట్ని మేమందరం కూడా ఆమోదిస్తా ఉన్నాం.